మనం గత వారం ఒక వీడియో అప్లోడ్ చేసాం. వీడియో అప్లోడ్ చేసినప్పుడు చెప్పాను, ప్రతి వీడియోలో మనం ఒక ప్రశ్న అడుగుతాం. ఆ ప్రశ్నకి ఎవరైతే సమాధానం చెప్తారో ఒక ఇద్దరికి పది గ్రాములు చొప్పున టాప్ టెన్లో ఎవరైతే ఉంటే వారిని లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ చేద్దామని చెప్పాం. అయితే ఇప్పుడు మనకి ఆన్సర్ ఎవరెవరు చేశారో ఒకసారి చూద్దాం వీడియోలో కామెంటు. మొదటి ఆన్సర్ వచ్చేసి జ్యోతి మాగినేని గారు చేశారు. తెలంగాణ సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం కోడూరు గ్రామం ఎర్రకేశ్వర ఆలయం అని. అసలు మనం అడిగిన ప్రశ్న ఏంటంటే, ఆసియా ఖండంలో అతిపెద్ద బ్రహ్మసూత్ర శివలింగాలలో ఒకటైన బ్రహ్మసూత్ర శివలింగం మన తెలుగు రాష్ట్రాల్లో ఉంది. అది ఏ గ్రామంలో ఉంది, ఏ జిల్లా, మండలం, గ్రామం, ఆ ఆలయం పేరేమిటో కామెంట్లో ఆన్సర్ రూపంలో చెప్పాలని చెప్పాం. అయితే వీరు ఒక్కొక్కరు కామెంటు మీకు చదివి వినిపిస్తాను. జ్యోతి మాగినేని గారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లా సాలూరులో సమీపంలో తాడూరు పార్వతీ మహాదేవ నామేశ్వర ఆలయం ఉందని చేశారు. ఇది కరెక్ట్ ఆన్సర్ కాదు. తర్వాత చైతు నాయుడు, తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలో కూసుమంచి మండలం కూసుమంచి అనే గ్రామంలో ఆసియాఖండంలో అతిపెద్ద మూడవ బ్రహ్మసూత్ర శివలింగం ఉంది. ఈ శివాలయాన్ని కాకతీయుల్లో ఒకలైనటువంటి గణపతి దేవుడు నిర్మించారు. ఈ శివాలయం పేరు శ్రీ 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 గణపేశ్వర ఆలయం. సరే, నెక్స్ట్ వస్తే మోరే వేణు, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా కూసుమంచి విలేజ్. ఇంతవరకే. మళ్ళీ చైతునాయుడు, చైతునాయుడు, మోరే వేణు, మోరే వేణు. మహేష్ బత్తిని గారు రాశారు, గణపేశ్వర ఆలయం తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం కూసుమంచి గ్రామం. తర్వాత ఆర్కే ఆర్కే అని రాశారు. ఓం నమో బాల ఉగ్ర నారసింహస్వామి, నమ్మిక చల్ల, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా మాదిపాడు గ్రామంలో జడపల్లి తండా అని రాశారు. తర్వాత ఈషా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏలూరు జిల్లా దెందులూరు మండలంలో దోసపాడు గ్రామంలో అతిపెద్ద బ్రహ్మసూత్ర శివాలయం ఉందని రాశారు. నెక్స్ట్ యూనిక్ పీస్, తెలంగాణలో ఖమ్మం డిస్టిక్ కూసుమంచి మండలంలో కూసుమంచి గ్రామంలో ఉంది బ్రో. ఇది పదకొండవ దశాబ్దంలో కాకతీయ టైంలో గణపతి దేవుడు గురువు అయినటువంటి విశ్వేశ్వరయ్య స్వామి ఆధ్వర్యంలో నిర్మించారు. దీనికి ఆసియాలోనే మూడవ థర్డ్ బిగ్గెస్ట్ టెంపుల్ అని పేరు ఉంది. ఇక్కడ శివలింగం రెండు హ్యాండ్స్తో పట్టుకోవచ్చు. పన్ పన్నెండు అడుగులు ఉంటుంది అంటారు. ఇప్పటికీ ఈ టెంపుల్ ఏ ఊర్లో ఈ టెంపుల్ ఆ ఊరిలో అలానే ఉంది. విశిష్టత ఏంటి అంటే సూర్యకిరణాలు డైరెక్ట్గా శివలింగం మీద పడతాయి. ఇక్కడ బాగుంది అని అందరూ అంటారు, కానీ నేను వెళ్ళలేదు. ఓకే, మీరు సిల్వర్ ఇచ్చేస్తే వెళ్ళిపోతా. ఓకే, ఇద్దాం. కరెక్ట్ ఆన్సర్ ఎవరు చెప్పారో చదివిన తర్వాత మొత్తం ఎవరు చెప్పారో చూస్తే వారిలో ఒక ఇద్దరిని సెలెక్ట్ చేద్దాం. ఎక్కువ మంది ఉంటే మాత్రం లక్కీ డిప్ తీయాల్సిందే టాప్ టెన్ కామెంట్స్లో నుంచి. తర్వాత లీలావతి నాయుడు, తెలంగాణలో ఖమ్మంలో కూసుమంచి అనే గ్రామం ఉంది. కాకతీయుల నిర్మాణం గణపతి దేవుడి ఆధ్వర్యంలో జరిగిన నిర్మాణం అది. పెద్ద శివలింగం పన్నెండు అడుగులని ప్రసిద్ధి. తర్వాత లోకేష్ కూసుమంచి, తర్వాత నాగకృష్ణ, తెలంగాణ రాష్ట్రంలో కూసుమంచి మండలంలో కూసుమంచి గ్రామంలో ఉంది. ఇది ఆసియాఖండంలో మూడవ పెద్ద బ్రహ్మసూత్ర క్షేత్రంగా గాంచింది. ఇక్కడ శివలింగం చాలా పెద్దగా ఉంటుంది, పన్నెండు అడుగులని అంటుంటారు. ఇది కాకతీయుల సమయంలో గణపతి దేవుడు ఆధ్వర్యంలో నిర్మాణం జరిగిందంట. ఓకే, తర్వాత లావణ్య చప్పిడి, ఆసియాఖండంలో అతిపెద్ద బ్రహ్మసూత్ర శివలింగం తెలంగాణ స్టేట్ కూసుమంచి విలేజ్, కూసుమంచి మండల్, ఖమ్మం డిస్టిక్, శ్రీ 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 గణపేశ్వర దేవాలయంలో ఉంది. సరే, అందరైతే కరెక్ట్గా మనం అడిగింది జిల్లా, మండలం, గ్రామం, ఆలయం పేరు కూడా అందరు కూసుమంచి అని రాశారు, కొంతమంది జిల్లా రాశారు, కొంతమంది మండలం రాశారు, కానీ పూర్తిగా ఎవరు రాయలే. ఇద్దరే ఇద్దరు కరెక్ట్గా ఆన్సర్లు రాశారు. ఎవరయ్యా అంటే ఒకటి ఇప్పుడు మనం చదివిన లావణ్య చప్పిడి, వాళ్ళు ఏం రాశారంటే ఆన్సర్ వచ్చేసి ఆసియాఖండంలో అతిపెద్ద బ్రహ్మసూత్ర శివలింగాల్లో తెలంగాణ స్టేట్ కూసుమంచి విలేజ్, కూసుమంచి మండల్, ఖమ్మం డిస్టిక్, శ్రీ శ్రీ గణపేశ్వర దేవాలయంలో ఉంది. కరెక్ట్ ఆన్సర్ కరెక్ట్ చెప్పారు వీళ్ళు. మొత్తం మనం అడిగింది ఏదైతే ఉందో గ్రామం, మండలం, ఆలయంతో సహా. నెక్స్ట్ వచ్చేసి చైతు నాయుడు, ఫస్ట్ ఆన్సర్ కూడా ఇతనే చేశాడు. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లాలో కూసుమంచి మండలం కూసుమంచి అనే గ్రామంలో ఆసియాఖండంలో అతిపెద్ద మూడవ బ్రహ్మసూత్ర శివలింగం ఉంది. ఈ శివాలయాన్ని కాకతీయులు ఒకలైనటువంటి గణపతి దేవుడు నిర్మించారు. ఈ శివాలయం పేరు శ్రీ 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 గణపేశ్వరాలయం. మరి వీరిద్దరైతే కరెక్ట్ ఆన్సర్ చెప్పారు. మనం రెండు సిల్వర్ కాయిన్లు పెట్టాం, పది గ్రాములు పది గ్రాములు చొప్పున. ఈ పది గ్రాములు మరి ఇంకా ఎవరూ ఆన్సర్ చేయలేదు. తర్వాత నెక్స్ట్ ఒక ఇద్దరు ఆన్సర్ కూడా చేశారు, కానీ వాళ్ళు ఒకళ్ళు ఆలయం పేరు చెప్పడం మర్చిపోయారు, ఒకళ్ళేమో జిల్లా పేరు ఇలా మర్చిపోయారు మిగతా ఇద్దరు. సరే, వాళ్ళిద్దరు కూడా మొదటిసారి మన దాంట్లో పార్టిసిపేషన్ చేసిన వాళ్ళకి ఓం శ్రీ సాయి మొబైల్స్ వాళ్ళు కూడా రెండు ఇయర్ బడ్స్ బాక్సెస్ ఇస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళిద్దరికి కూడా మనం ఖచ్చితంగా వీళ్ళిద్దరికి సిల్వర్ కాయిన్ ఉంటుంది. లావణ్య చప్పిడి, చైతన్య నాయుడు, చైతు నాయుడు అని ఉంది. వీళ్ళిద్దరికి సిల్వర్ కాయిన్ పది గ్రాములు పది గ్రాములు సిల్వర్ కాయిన్ ఇస్తాం. అలాగే వీడియో చూస్తున్నటువంటి వాళ్ళిద్దరు కూడా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మన సబ్స్క్రైబర్స్, దీనిలో మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వారికి ఫుల్ డీటెయిల్స్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. అలాగే తర్వాత ఆన్సర్లో వచ్చేసి మనకి కరెక్ట్గా దగ్గరకు వచ్చేసి జస్ట్ కొన్ని మిస్ అయింది ఇద్దరు ఉన్నారు. ఎవరంటే మహేష్ బత్తిన. మహేష్ బత్తిన ఈయన మొత్తం కరెక్ట్ అడ్రస్ మొత్తం పెట్టాడు, కానీ ఆలయం పేరులో మాత్రం గణపేశ్వర ఆలయం అని ఒక్కటే పెట్టాడు. శ్రీ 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 ఆ మూడు మర్చిపోవడం వల్ల కాంపిటీషన్లోంచి లేకుండా పోయారు. అయినా సరే ఆయనకు కూడా మన తరపు నుంచి ఒక ఇయర్ బడ్ బాక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓం శ్రీ సాయి మొబైల్స్ జగ్గయ్యపేట వాళ్ళు వాళ్ళు ఇస్తున్నారు ఇది. అలాగే నెక్స్ట్ మోరే వేణు, ఈయన కూడా కరెక్ట్గా శ్రీ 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 అనేది మర్చిపోయాడు. కాబట్టి ఈయన కూడా వీరిద్దరు కూడా చెరొక ఇయర్ బాక్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వారి డీటెయిల్స్ కూడా మనకి పూర్తిగా కామెంట్ రూపంలో పెట్టొచ్చు, లేదా మన వాట్సాప్ నెంబర్ దీంట్లో ఉంటుంది, ఆ వాట్సాప్ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో కరెక్ట్గా మీరందరూ పార్టిసిపేట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కూడా రెండు సిల్వర్గా కాయిన్లు ఉంటాయి, పది గ్రాములు పది గ్రాములు చొప్పున.
అలాగే టాప్ టెన్ ఎవరైతే పది ఆన్సర్లు పది సమా ఎవరైతే పది కామెంట్లు కరెక్ట్ ఆన్సర్ చెప్తారో వారిలో ఉంచి ఇద్దరిని లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ చేసి వారికి ఆ పది గ్రాములు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం ప్రశ్న అడిగేటప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. దేవాలయం పేరు చెప్పాలి, అది ఏ గ్రామంలో ఉంది, ఏ మండలం, ఏ జిల్లా, ఏ రాష్ట్రంలో ఉంది. ఇప్పుడు అడిగిన ప్రశ్న రేపు అడగబోయే ప్రశ్న ఎలాంటిదే ఉంటుందని చెప్పను. కాబట్టి ఏదైనా సరే ప్రశ్న కరెక్ట్గా విని మీరు ఆన్సర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. దేశం కోసం, ధర్మం కోసం మన చారిత్రాత్మకమైన దేవాలయాలు ఎక్కడున్నా వెతికి చూపించే ప్రయత్నంలో మేము ఎప్పుడు ముందుంటాం RAM TV అనేది. కాబట్టి దయచేసి మీ అందరి సపోర్ట్ కావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ మా ఛానల్ని మీ అంతు సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్ళండి. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.